Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బెల్లంపల్లి పట్టణంలోని ఎంసీపీఐయు పార్టీ కార్యాలయంలో జరిగిన జిల్లా కార్యకర్తల సమావేశంలో ఈ నెల 15వ తేదీన నాగ్పూర్ నుండి సికింద్రాబాద్కు వందే భారత్ రైలుని దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా అట్టహాసంగా ప్రారంభిస్తున్నారని, దీనిని మహారాష్ట్ర రాష్ట్రంలోని నాగ్పూర్లో ప్రారంభమై సేవాగ్రామ్, చంద్రాపూర్, బల్లార్షా స్టేషన్లలో నిలుపుదలకు అవకాశం ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో రామగుండం, కాజీపేటలకు మాత్రమే నిలుపుదల ఇవ్వడం చాలా బాధాకరమని, బొగ్గు గనుల నిలయం, కార్మిక క్షేత్రమైన మంచిర్యాల జిల్లాలోని మెయిన్ స్టేషన్లలో బెల్లంపల్లి, మంచిర్యాల రైల్వే స్టేషన్ల నుండి వేలాది మంది కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మహిళలు, వ్యాపారులు, అన్ని వర్గాల ప్రజలు వివిధ అవసరాల రీత్యా మహానగరాలైన వరంగల్, సికింద్రాబాద్, హైదరాబాద్లకు వెళ్తూ వస్తుంటారని, సరైన సమయాలలో రైళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారని, కొన్ని రైళ్లు వెళ్ళేటప్పుడు మాత్రమే ఆపుతున్నారని, కొన్ని రైళ్లు ఆపడం లేదని, కొన్ని రైళ్లకు నిలుపుదల లేదని, ఉన్న రైళ్లకు భోగి లేక ప్రజలు అవస్థలు పడుతూ నిలుచుని కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణిస్తూ ప్రజలు ఇబ్బందులు పడుతున్నా ఇక్కడి ఎమ్మెల్యే, ఎంపీలు చోద్యం చూస్తున్నారన్నారు.
15న గౌరవనీయులు ప్రధానమంత్రి గారు 15 తారీఖు నాడు నాగ్పూర్ నుండి సికింద్రాబాద్కు వందే భారత్ రైలును ప్రారంభించడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క రైలును వివిధ జిల్లాల్లో, వివిధ మహారాష్ట్రలో 4 చోట్ల ఆపితే తెలంగాణలో మాత్రం 3 చోట్ల ఆపుతున్నారు. ఈ 3 చోట్ల భాగంగా బెల్లంపల్లి నియోజకవర్గంలో బెల్లంపల్లి పట్టణంలో వందే భారత్ రైలును ఆపాలని చెప్పేసి ఎంసీపీఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, 2 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు గడ్డం వినోద్ వివేక్ గారు, గడ్డం వినోద్ వెంకటస్వామి గారు, అదేవిధంగా పెద్దపల్లి ఎంపీ, పార్లమెంటు ఎంపీ గారు వంశీ గారు కూడా చొరవ తీసుకొని బెల్లంపల్లి నియోజకవర్గంలో బెల్లంపల్లి పట్టణంలో ఆగేటట్లు కృషి చేయాలని చెప్పేసి ఎంసీపీఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి అదేవిధంగా కొన్ని లోకల్ ట్రైన్స్ కూడా తెలంగాణ ఎక్స్ప్రెస్ కావచ్చు, సింగరేణి కావచ్చు, టైంకు రాక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా బోగీలు సరిపోక ప్రజలు కూడా నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కావున ఈ యొక్క రైలు బోగీలను కానీ ఈ యొక్క వందే భారత్ రైలును ఆగేటట్టు ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీ గారు చొరవ తీసుకోవాలని చెప్పేసి ఎంసీపీఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.